Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్గా టేస్టీగా మటన్ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గుండెకాయ ఫ్రై చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ మెథడ్, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం తెచ్చుకున్న లివర్ని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని నీట్గా ఒక 2 సార్లు వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. దీనికోసం ఒక చిన్న ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టేసుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేగాక కొంచెం సోంపు, పట్ట, లవంగాలు వేసుకోవాలి. బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని ఉల్లిపాయని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా లివర్ పీసెస్, వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపును యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాను. తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి స్పైసీనెస్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. నేను ఒక స్పూన్ దాకా యాడ్ చేశాను. బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాము. నేను 1.5 గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ దాకా గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ అంతా బాగా ఎగిరిపోయి దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉడికించాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మూత ఓపెన్ చేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి లో ఫ్లేమ్లో. ఫైనల్గా దీంట్లో కొంచెం మిరియాల పొడిని కూడా చల్లుకోవాలి. చూసారు కదా, ఒక స్పూన్ దాకా యాడ్ చేసుకున్నాను. మిరియాల పొడి, కారం, గరం మసాలా ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్లుగా యాడ్ చేసుకోండి. ఎంతైతే స్పైసీనెస్ తినగలుగుతారో దానికి తగ్గట్లుగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care.